కూర్చొని ఆ రోజు తెల్లారి వెళ్ళాలి మేము ఆయన దగ్గరికి.
ఎవరు నిజంగా
వాళ్ళ అమ్మ 10 రోజుల క్రితం ఆ అమ్మాయి బిగ్ బాస్కి వెళ్ళే ముందు వరకు. ఇప్పుడు అమ్మాయి లోపల ఉంది కాబట్టి మాట్లాడలేదు.
అదేగా చెప్తున్నా, అమ్మాయి లోపల ఉంది కాబట్టి ప్రస్తుతానికి మాట్లాడలేరు.
అదే ఇప్పుడు అమ్మాయి లోపల ఉంది కాబట్టి ఇప్పుడు అమ్మాయి వారం అవుతుంది లోపలికి వెళ్ళి. అరే ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్ పంపిస్తాను రా చూడు. ఫిబ్రవరి 19వ తారీఖు వరకు కూడా వీడియో కాల్స్ ఉన్నాయి.
అసలు అవన్నీ వద్దబ్బా, రెండే రెండు, నేను రెండే రెండు అడుగుతా, నన్ను ఏం చేయమంటావు చెప్పు.
నాకు న్యాయం జరగాలి, నాకు ఇందులో నుంచి బయటకు లాగే నన్ను, నేను నా బతుకు నేను బతుకుతా.
అతను అట్లా కాదు, అతను నీకు న్యాయం చేస్తాడా, నేను చేయాలా అది అడుగు.
నువ్వు న్యాయం చెయ్యి, అతను చేసే న్యాయం ఇంకా అయిపోయింది నాకు వద్దు. నాకు
అండ్ ఇప్పుడు మొన్నటిదాకా నాకు వేరే కోపం ఉంది అతని మీద. అంటే ఏంటంటే, ఎందుకు నిన్ను మంచిదాన్ని ఇలా చేస్తున్నాడు, మా అందరిలో మా బ్యాచ్లో అందరం మేము బాగా బతుకుతున్నాం, నువ్వు ఒక్కదాన్ని అన్యాయం అయిపోయావు. అప్పటి నుంచి అతను నన్ను గుర్తుపట్టలేదు అంతే, అర్థమైంది? నా టోన్ నచ్చలేదు కదా, నన్ను గుర్తుపట్టలేదు అంతే. ఇవాళ
కొంచెం ఆగు, కొంచెం ఆగురా.
కాకపోతే రేపైనా, ఇవాళ కాకపోతే రేపైనా నన్ను చూసిన తర్వాత నన్ను గుర్తు తెచ్చుకుంటాడు.
తనే చెప్తున్నాడు విను, తను చెప్తున్నాడు కదా విను.
నేను ఏదో కొత్తగా నిన్న మొన్న నీకు పరిచయమైన అతను అనుకుంటున్నాడు. అతను ముందే నేను ఎన్నిసార్లు అతను నన్ను కలిశాడు, అతను మర్చిపోయాడు. కాకపోతే ఇయర్స్ అవుతుంది. రాజ్ అనే అతను హీరో అవ్వకుండా, అదే ఆ హీరో స్టేజ్ కాకముందు నుంచి నేనున్నాను, అతను మర్చిపోయాడు ఈ విషయం. మేమందరం
గుర్తుంటే నా ఇంట కూడా బాగుండేది కదరా. ఒక నిమిషం ఆగురా, తను మాట్లాడుతున్నాడు విను, తర్వాత నువ్వు చెప్పింది వింటాడు.
ఫ్యామిలీలతో ఉన్నాము.
మాట్లాడు.
ఈరోజు నాకు కూతురు ఉంది. అలా నీకు మన బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ దూరం అయిపోయారు, నువ్వు ఒక్కదాని ఒంటరిగా బతుకుతున్నావు. అందరం నిన్ను అప్పటి నుంచి ఇప్పుడు దాకా అడుగుతానే ఉంటాం. అతను చేసిన పనికి నువ్వు ఇలా అయ్యావు, ఎందులో డౌట్ లేదు. బాబు రాజు, నువ్వు వింటున్నావో లేదో
ఒక్క అమ్మాయి అయితే కలుసుకోవచ్చు, ఒక్క అమ్మాయితో కలుసుకోవచ్చురా.
నువ్వు వింటున్నావో లేదో నాకు తెలియదు అబ్బాయి. నువ్వు నన్ను చూస్తే నువ్వు గుర్తుపడతావు, నువ్వు గుర్తుపట్టకపోయినా నేను గుర్తు చేస్తా. ఏ రోజు నువ్వు నన్ను కలిసావు, ఎక్కడెక్కడ మనం ఇద్దరం కలిసాము నేను గుర్తు చేస్తా, అర్థమైందా? మేమందరం ఇప్పుడు ఫ్యామిలీస్తో ఉన్నాం, తను ఒక్కటే, నాకు కూతురు ఉంది. నువ్వు ఇందాక ఏదో తప్పుగా ఆలోచిస్తున్నావు అంటే వాడితో మాట్లాడొద్దని నేనంటే ఎవరు అనుకుంటున్నావు నువ్వు నాకైతే తెలీదు.
నేను అదే చెప్తున్నా.
రేపు చూస్తావు నువ్వు నన్ను, ఇవాళ కాకపోతే రేపైనా. తనకి బాధగా ఉందని చెప్పి తనకి ఎంతమంది సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారో మేమందరం సపోర్ట్ చేస్తే నీ జీవితం సంకనాగిపోయిద్దని నీకు ఎందుకు కామన్ సెన్స్ లేదో నాకు అర్థం కావట్లే ఇప్పటికీ.
కామన్ సెన్స్ ఏం కాదు భయ్యా, నేను ఆవేశంలోని ఏదో దాంట్లో తను అలా అంది కాబట్టి
ఏంది భయ్యా ఏంది చెప్పు? ఆవేశమా? మొన్న మేము చేసిన దానికి అయిపోయేది నీది. కాకపోతే తను నీ గురించి ఆలోచించి మమ్మల్ని ఆపి నన్ను ఎదవని చేసింది అందరి ముందు. నేను ఆ కోపంలో నేను కూడా మాట్లాడటం మానేశాను. నా ఫ్రెండ్స్ మాట్లాడటం మానేసి, నా ఫ్రెండ్స్ మీన్స్ ఆ అమ్మాయికి నాకు అందరు కామన్ ఫ్రెండ్స్, మేము అందరూ ఒక బ్యాచ్, అందరూ మాట్లాడటం మానేశారు అమ్మాయితో. వద్దు వదిలేంట్రా బాబు, ఆ పిల్ల ఒక్కో రోజు ఒకలా బిహేవ్ చేస్తుందని.
అదే చెప్తున్నా.
సింపుల్గా ఇప్పుడు ఏం చెప్పింది, రాజ్ నీతో నన్ను మాట్లాడొద్దు అన్నాడు అందుకని ఆపేసాను. ఓకే, ఇది మీ ఫ్యామిలీ, కానీ ఇప్పుడు నాకు ఇది కూడా ఉంది బీపీ నీ మీద, ఇది కూడా కోపంగా ఉంది.
నేను అదే కాదు కాదు బ్రో, నేను అనలేదు అనట్లేదు బ్రో, నిజంగా అన్నాను బ్రో. నేను
ఎందుకు బ్రో ఏం చేశాను? అమ్మాయికి మంచి మాట్లాడానన్నా నాతో మాట్లాడకుండా చేస్తావు నువ్వు? నాతో మాట్లాడిపోతే నాకు వచ్చే నష్టమేం లేదు. నా ఫ్యామిలీ నాకుంది, నా ఫ్రెండ్స్ నాకున్నారు, నా సర్కిల్ నాకుంది. ఆ అమ్మాయి లేకపోవడం వల్ల నాకు వచ్చే నష్టమేం లేదు. కానీ ఆ అమ్మాయి నువ్వు లేకపోవడం వల్ల చాలా నష్టపోతుంది ఆ అమ్మాయి. నేను ఆ రోజు మాట్లాడింది కూడా ఇదే మాట్లాడా
బ్రో. ఆ రోజు నేను ఏదో
బ్రో. ఆ అమ్మాయి నువ్వు కలిసి ఉంటే నాకు వచ్చేది ఏమీ లేదు. ఆ అమ్మాయి సంతోషంగా ఉంటుంది మాలాగా, మేమందరం సంతోషంగా ఉన్నాం. ఆ అమ్మాయి మమ్మల్ని అందరినీ చూస్తుంది.
నాకు కూడా మాట్లాడడానికి అవకాశం ఉండొచ్చు కదా.
మాట్లాడు, నీకు నచ్చదు కదా, మర్చిపోయా నా వాయిస్ అసలు. సరే రాజు, ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకునేది అయితే ఏం లేదు. ఆ అమ్మాయి తలుచుకుంటే రేపు నువ్వు నన్ను, ఆ అమ్మాయి తలుచుకుంటే రేపు నువ్వు నన్ను చూస్తావు.
అరే ఒక్క నిమిషం కాల్, 2 నిమిషాల కాల్ కూడా కాదురా, నీకు అది పంపిస్తాను నేను. ఎన్ని అవుట్గోయింగ్ కాల్స్ ఉన్నాయి, అమ్మాయి దగ్గర ఇన్కమింగ్ కాల్ కూడా లేదు. ఇంకా పిల్లనేమనాలి రా, పిల్లనేం రోడ్డుకి ఏడవాలి రా, పిల్ల చెప్తానే ఉంది మీ మనిషి నువ్వు ఆపుకో, నేను రమ్మన్నానా, నా దగ్గరకు వచ్చిన మనిషి నన్నంటావేంటని చాలా క్లియర్ గా అంటుందిరా.
ఏమోలే
ఇంకేం ఆపుకోవాలిరా నేను?
నీకు ఇంటి కనబడ్డది ఓకే.
రాజ్, నువ్వు కూడా నాలాంటి ఒక అబ్బాయివి, అర్థమైందా?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నువ్వు కూడా నాలాంటి ఒక అబ్బాయివి.
నేను మాట్లాడుతున్నా, తనతో ఫోన్ కట్ చేస్తా, తన ఫ్యామిలీ ఉంది, ఇప్పుడు అర్జెంట్ అన్నానని బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు, అర్థమైందా?
నేను నా ఇంట్లో తను నువ్వు చాలా బాగా తెలుసు, మీరిద్దరు మంచి హ్యాపీగా ఉంటారని తెలుసు, అర్థమైందా? నేను తీసుకెళ్ళి ఇప్పుడు నా ఇంట్లో కూర్చుని ఫోన్ మాట్లాడాను అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. నేను చాలా గొప్పగా చెప్పుకుంటా మీ ఇద్దరు గురించి ఇంట్లో.
కాదు, నేను చెప్పేది ఒకటే బ్రో,
అది నీకు అది కూడా ఏమన్నా డౌట్గా ఉందంటే ఒక 2 minutes మళ్ళీ కావాలంటే పైకి వెళ్ళి నా వైఫ్ నా పాపతో కూడా నీకు హాయ్ చెప్పిస్తా.
కాదు నేను చెప్పేది ఏంటంటే
అరే నేను తెలుసు, నాకు తమ్ముడు ఉన్నాడు కార్తిక్ గడు, నేను అదే డెసిషన్ తీసుకున్నా, నా వరకు ఏమైతే చెందుద్దో నేను కార్తిక్ గడికి ఇచ్చే నిజంగా వెళ్ళిపోదాం అనుకున్నా, నాకు ఒక్కటి కూడా వద్దు అనుకున్నాను రా. కానీ నేను ఇప్పుడు అది కూడా నేను తీసుకోవాలనుకోవాలా, నేను లీగల్ గానే వెళ్తా, రేపు ఆ రిజిస్ట్రేషన్ ఏముందో కూడా అది నేను చేయించుకుంటాను రా.
సరే, నువ్వేం చేయాలనుకుంటున్నావు నాకు చెప్తే నేనైతే చేపిస్తాను అబ్బా నీకోసం.
నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి, నా 10 ఏళ్ళ
ఇప్పుడు అతను నాకేం క్లోజ్ కాదు, లేకపోతే అతనికి సపోర్ట్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. అతను అందులో నిన్న మొన్న చేసి నాతో మాట్లాడొద్దు అని చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే నీకు ఒకడు మంచి చేస్తుంటే వాడితో మాట్లాడొద్దు అని చేయడం ఇంకా పెద్ద తప్పు.
అది
నువ్వు ఆవేశంలో అన్నా నేను ఆ మాట మీద నుంచున్నా.
అది చాలా పెద్ద తప్పు చేశాడు అతను మాత్రం. ఎందుకు దానికి ఎందుకు నాతో మాట్లాడకుండా చేస్తే ఏమైద్ది? నాతో మాట్లాడకుండా
గతంలో పోయేది ఉండదు, పోయేదే ఉండదు.
ఎందుకు బ్రో, ఎందుకు ఆ మాట?
అరే వాడు అన్నా సరే నా మాట మీద నిజంగా మించున్నాను రా.
ఇప్పుడు నువ్వు అన్నిసార్లు అన్ని చేసినా బ్రో, నేను ఎప్పుడు రాజుతో మాట్లాడొద్దు, రాజును వదిలేసాను నేను ఎవరో చెప్పాలా అమ్మాయికి? అడుగు ఒకసారి చెప్పానేమో ఇప్పుడు దాకా.
నేను అదే చెప్తున్నా బ్రో, సారీ బ్రో. ఆ రోజు
నేను చెప్పాను ఒకసారైనా? నువ్వు దాంతో ఉంటున్నావు అని తెలిసిన మారతాడులే, మార్చుకో బ్రో. ఆ అమ్మాయి గోవా నుంచి బయలుదేరి నువ్వు రా, రాజుతో పాటు ఉండ. నేను చెప్పలేదా నీకు? అని నేను చెప్పలేను, చెప్పానా లేదా?
బ్రో నేను అదే
అరే మీరు కలపాలని చూసారా?
నేనేమడిగాను? అతనితో వారం రోజులు ఉండు, అది ఎవరో వచ్చింది, నువ్వు లేవు అందుకని అది దగ్గరగా ఉంటుంది, నువ్వు వచ్చి అతనికి దగ్గరగా ఉండు, నువ్వు వచ్చి అతనితో ఉండు, నువ్వు అతని పక్కన ఉండు అని చెప్పింది. నేను పంపించాను. నేను ఎల్లు వెళ్ళు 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 అని నేను గొడవ చేశా. నువ్వు వచ్చి ఇక్కడ ఉండు బాగుంటది, రాజుతో పాటు ఉండు, అప్పుడు తను వేరే అమ్మాయి వైపు చూడ్డేమో అని చెప్పా. నేనేమన్నా విడదీశానా?
ఆ రోజు తర్వాత క్వశ్చన్, ఆ రోజు తర్వాత మళ్ళీ అయితే మాట్లాడాలని అడిగాను ఎప్పుడన్నా?
నువ్వు అడగాల్సింది ఏంటి? అరే నువ్వు వాడు అడిగేది ఏంట్రా దాంతో మాట్లాడుతుంటూ?
నా ఉద్దేశం అది కాదని నేను చెప్పేది
వాడు అడిగేది ఏంట్రా దాంతో మాట్లాడుకుంటూ?
నేను విడదీయాలని ఎప్పుడు కోరుకోవాలా? నాతో మాట్లాడొద్దు అంటావు.
కాదు బ్రో. మీతో మాట్లాడితే it's an impulsive answer, sorry, it's an impulsive statement.
ఎట్లా ఏ విధంగా అవుతుంది? నీ సపోర్ట్ చేయలేదనా?
కాదు బ్రో, నేను తర్వాత మాట్లాడనా
నేను నీకు సపోర్ట్ చేస్తుంటే అంతే మాట్లాడేవాడివా? లేదు, నేను నీకు సపోర్ట్ చేసి రాజు మంచోడు, రాజుతో మాట్లాడాను ఉంటే బాగుండేదేమో. నీకు తెలియదు కదా, నేను సపోర్ట్ చేయలేదేమో కానీ నేను తన్నైతే నేను ఎంకరేజ్ చేయలే. నిన్ను విడగొట్టాలనో వదిలేసేయమనో, లేదా అమ్మాయి ఏమన్నా వదిలేసి మా దగ్గరకు వచ్చిద్దా, లేదా అమ్మాయి నిన్ను వదిలేస్తే, లేదా నీతో గొడవ చేస్తే మాకేమన్నా ప్రాఫిటా?
బ్రో. నాకు సపోర్ట్ చేయాలనట్లేదు నేను, సపోర్ట్ చేయాలనట్లేదు నేను. నేను చెప్పేది ఏంటంటే అప్పుడు it was an impulsive statement.
Bro నా ప్లేస్లో నువ్వు ఉండుంటే ఇంకా చాలా చేసి ఉండేవాడివి. నువ్వు ఉండుంటే, నిన్ను ఒకళ్ళు హెల్ప్ అడుగుంటే, అతి అతి దారుణంగా అడుగుతుంది అమ్మాయి మమ్మల్ని హెల్ప్, అతి దారుణంగా నా వల్ల కావటం లేదు, నేను ఇంకా ఇంకా ఇంతకన్నా పడిపోలేను అని అడుగుతుంది.
నేను అదే అంటున్నా బ్రో, నేను అనేది కూడా అదే,
నాకు వద్దు, నాకు ఏమీ లేకపోయినా నేను ఉంటారా? చెప్పులు తుడుచుకుంటేనే బతుకుతాను. నాకు ఇంత మోసాలు ఇంత అబద్ధాలు నిజంగా నేను తట్టుకోలేను. నేను
నేను అనేది అదే. ఎనవసలేసినంత కాలం వస్తావు,
ఈ ఫిబ్రవరి రిజర్వేషన్ కాదు, నువ్వు అనకు. నువ్వు ఫిబ్రవరి 19వ తారీఖు మొన్న 10 రోజుల క్రితం.
అసలు ఈ విషయం మాట్లాడినా కానీ అశు అందరూ లోపలే ఉన్నారు, ఆ మహేష్ ఉన్నాడు లోపల, వాళ్ళతో చెప్పి ఏదో ఒకటి ముందే తెలుసున్నా ఇంకో రకంగా మాట్లాడొచ్చు. ఇప్పుడు అమ్మాయి లోపల ఉంది,
అరే ముందు ఏం తెలిసినా అమ్మాయి చాలా క్లియర్ గా అంటుంది, ఇంకా నా దగ్గరికి మీ వాడు వస్తున్నాడు, మీ వాడితో చేపించకుండా ఉండు.
ఇవన్నీ అందరి ముందు మాట్లాడలేరుగా. ఇప్పుడు బిగ్ బాస్కి ఎవరో ఒకళ్ళు ఉంటాడు, ఒక బాస్ అనేవాడు, వాడి దగ్గర కూర్చోబెట్టుకుంటే ఇలా మాట్లాడటానికి లేదు కదా, బచ్చగాళ్ళం కాదు కదా. ఇప్పుడు అతనికి ఒక స్టేటస్ ఉంది, ఆ అమ్మాయికి మినిమం ఉంది, అర్థమైందా? ఇటు పక్క మాకు ఒక రేంజ్ ఉంది.
అదే నాకు లేదు కదరా, నాకు లేదు, నాకు విలువ లేదు అంతే. ఒక రూపాయి లేదు, ఒక తులం బంగారం లేదు, ఒక పని లేదు నాకు. ఏ రకంగా నాకు విలువిస్తారా?
పోగొట్టుకున్నావు నువ్వు.
అదే ఇంక అయిపోయింది. ఇంక ఏం ఊరేసుకొని చావనా మరి ఇప్పుడు లేదని?
దేనికి చచ్చిపోతావు? ఎందుకు చచ్చిపోతావు? నువ్వెందుకు చావాలి?
ఇంకెన్నిసార్లు రా చచ్చిన పాముని చంపుతారు, నాకు అర్థం కాదు.
మళ్ళీ కూర్చొని పాటలు తవ్వుకుంటావేంటి?
అతనికి అతను
ఎందుకు చెప్పాను, ఇవాళ చెప్పా, 100 సార్లు చెప్పాను, ఒక్కసారి కూడా కాదు, అడగకుండా 100 సార్లు చెప్పాను.
మీ ఇద్దరి మధ్యలో అసలు ఇట్లా దూరటం చాలా చండాలంగా ఉంది. మీరే డిసైడ్ అయ్యి నువ్వైతే నాకు ఏ విషయం చెప్పబ్బా, నేను ఇంకో గంట ఉండమన్నా వెయిట్ చేస్తా. నేను ఆల్రెడీ ఆ కింద కూర్చుని వాచ్మెన్ ఇట్లా నా వైపు చూస్తున్నాడని చెప్పి నేను కారు తీసి రోడ్డు మీద కూడా వచ్చా. అర్థమైందా? ఊరికే నువ్వు గంట వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తాను నేను. నాకు ఫైనల్ చెప్పు, లేదా ఇంట్లోకి వెళ్తా, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పర్లేదు కాల్ చేసి విషయం చెప్పు నాకు, ఇలా కాదు ఇలా అని. నేను
నిజం చెప్పడానికి ఏం లేదు, దయచేసి నువ్వు రా, బయలుదేరి రా, నీకు దండం పెడతా, నాకు న్యాయం జరిపించు. లోపల దాని గురించి కూడా, ఎందుకంటే అది ఇప్పుడు చాలా ఈజీగా, ఒక నిమిషం ఆగురా, ఒక నిమిషం ఆగు.
చేస్తే వచ్చేసిద్ది బయటికి, మనం ఏదో ఒకటి చేస్తే వచ్చేసిద్ది బయటికి.
ఇప్పుడు విను విను, ఇప్పుడు అది చాలా ఈజీగా వీడి మీద తోస్తున్నా సరే నాతో మాట్లాడిన రికార్డింగ్స్ ఉన్నాయి, అది జనాలందరికీ కూడా తెలియాలి అమ్మాయి ఏంది అని. ఇప్పుడు నా ఒక్కదానికి న్యాయం జరగాలి అన్న దాంట్లో వీడికి ఇది చేస్తే నేను దాన్ని కూడా సైలెంట్ గా వదలను నేను.
తెలిసిద్దిలే, ఎంతసేపు తెలిసిద్ది. నువ్వు అంటే రెండు ఆప్షన్లు అబ్బా ఇక్కడ. నువ్వు ఇలాంటిది ఏదైనా చేసావు అనుకో, అతను రోడ్డు మీదకి వస్తాడు, ఆ అమ్మాయి అయితే స్పాట్లో వచ్చింది. ఈ టైంలో మంచి హడావిడిగా ఉంది కదా బిగ్ బాస్ అది ఇది అని చెప్పి చాలా అతి దారుణంగా చీప్గా అయిపోయింది ఆ అమ్మాయి.
అది జరగాలి నాకు,
తర్వాత ఇంకో మాట, నీ అనుకున్న ఈ మనిషి అన్యాయం అవుతాడు. ఈ రెండు ఆలోచించుకో.
నాకు పర్లేదు. నాకే లేనప్పుడు నా అనుకున్న మనిషి ఏంటిరా?
అది ఇంక నుంచి హీరో అనేది పక్కన పెడతారు.
నాకే లేనప్పుడు నా అనుకున్న మనిషి ఏంటి?
అది అతనికి తెలియని విషయం, మరి అతనికి తెలుసో లేదో.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు పెళ్ళాం ఉంది, నువ్వు తిరుగుతావు, నీ పెళ్ళాన్ని అలాగే వేరే దాంతో తిప్పిస్తావా?
నేను చేయను అలా. నేను అతనికి అదే చెప్తున్నాగా, నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, నేను తిరిగి ఉండొచ్చు, కానీ అలా చేయను నేనైతే. నేను
నేను
మరి అయిపోయింది, నన్ను లంచ్ అన్నాడు రా, దాని రికార్డింగ్ పంపిస్తా ఇను.
తిరిగి ఉండను. నేను పద్ధతి కల.
మరి ఒరే కొంచెం ఆగు, నువ్వు నా ఫ్రెండ్వి, ఇప్పుడు నీకు నేనంటే ఇష్టం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, నువ్వైతే రికార్డింగ్ ఇంటే అయితే నీకు ఎందుకు నేను లంజా కొడకా అని వీడిని అనలేదురా. నువ్వు ఆ లంజ దగ్గర నుంచి ఎందుకు కదలట్లేదు? అరే ఆ రోజు 1:30 2 అవుతుంది టైం, నీకు ఫోన్ చేసిన టైం కూడా 4ంటికి ఎప్పుడుకో అది, దాని నుంచి కదులు అంటే అది ఇప్పుడు 1:30 అవుతుంది, 3:30 దాకా నేను పంపించను అందరా. ఒక లంజ కోసం నువ్వు నన్ను ఇలా అంటావా అదంటే అది కాదు లంజే, నువ్వు లంజా అన్నాడు. మరి ఏం లంజతనం చేశానో నన్నే వీడు ఏం పడుకోబెట్టాడో మరి నాకు తెలియదు. మరి
సరే అట్లాంటి ఎందుకులే కానీ
అదే రా రికార్డింగ్ వినిపిస్తా కూడా విన్నావు కదా నువ్వు.
విన్నాగా నేను అన్నాడు కదా, అందులో 2 minutes విన్నావేమో, మిగిలిందంతా ఏం విన్నావు తర్వాత ఆ మాట అన్నందుకే మొత్తం విన్నా కూర్చుని ఒక రోజు.
10 ఏళ్ళు నాకు నిజంగా తాగే మాట వాడిన గుర్తులేదు కాబట్టి 100 సార్లు సారీ చెప్పాను. నిజంగా మాట వాడి ఉంటే మాత్రం
అరే ఇప్పుడు అయిపోయిందిరా, వాడు నన్ను లంజ అంటాడు, నేను లంజ కొడుకు అంటాను, అక్కడితో అది మనం ఏదో మాట మాట అనుకుంటాం. సరే నేను దానికి కూడా యాక్సెప్ట్ చేస్తా, ఏం పర్లేదు. కాకపోతే నాకు న్యాయం జరగాలి. నేను వెళ్తూ వెళ్తూ ఉట్టి చేతులతో నేను వెళ్ళను అంతే. నాకు రూపాయి కూడా అవసరం లేదు. నేను నా తమ్ముడికి నా పిల్లలకి ఇచ్చుకుంటాను నేను అంతే. నేను మళ్ళీ బతుకుతా, నేను మళ్ళీ అన్ని నేను అన్ని మళ్ళీ మళ్ళీ సృష్టించగలను, నేను అన్ని మళ్ళీ మంచిగా కాపాడుకోగలను. కాకపోతే ఈ ఈ ఈ దాంతో నేను క్యారీ చేయలేను రా నేను నిజంగా. ఇది తెంచుకొని నేను ముందుకు అడిగేస్తా. నేను తెంచుకుంటూ తెంచుకుంటూ నేను నిజంగా సైలెంట్ గా స్మార్ట్ ప్లేగా ఓకే బాయ్ బాయ్ అని కూడా నేను వెళ్ళను. నువ్వు లేకిదాన్న అనుకో, చిల్లరది ఇది లేబర్ దన్న అనుకో, నేను రోడ్డుకి ఎక్కి వెళ్తా. ఈ విషయంలో నాకు సాయం చేయండి అంతే. ఇదే నేను అడిగేది.
చేస్తాం సాయం, నువ్వు అడిగితే చేయకుండా ఉండం, అందులో డౌట్ లేదు. అది ఎందుకంటే అతనికన్నా అతనికన్నా మాకు మా అందరికీ చెప్తున్నాగా, మా అందరికీ అతనికన్నా నువ్వు ముఖ్యం.
ఈ ఒక్క విషయంలో సాయం వెనక్కి కూడా ఏం ఉండదు. వెళ్తూ వెళ్తే సైలెంట్ గా వెళ్ళను అంతే.
నిన్ను కాపాడుకోవడానికి ఏదైనా చేస్తాం. అది అది జరగకుండా ముందు ట్రై చేస్తాం. తప్పదు అనుకున్నప్పుడు ఏది చేయడానికని సిద్ధమే మేమైతే.
నాకు అది రావాలి రా బయటికి, అది బయటికి రావాలి.
ఇప్పుడు అదే
ఒకవేళ బయటికి రాకపోయినా అది లోపటే ఉండని, అది లోపటే ఉండని, బయటకు రావాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఈ లోపు తెలుగు రాష్ట్ర జనాలందరికీ అది ఏం చేసిందో తెలియాలి అంతే. నా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి.
దాంతో పాటు ఇతను కూడా రోడ్డుకొస్తాడు. అది మర్చిపోవద్దు.
పడని. అరే నేను రోడ్డుకు పడుతున్నప్పుడు వాడి గురించి ఎందుకు ఆలోచిస్తాను రా?
ఎందుకంటే నీ వాయిస్ జనాలకు అర్థం కాకపోయినా ఇప్పుడు కనీసం ఆ రికార్డ్ ఎవరన్నా విన్నా కానీ అతని వాయిస్ ఈజీగా గుర్తుపడతారు.
అరే రాజ్ తరుణ్ నేను బయటకు వచ్చే చెప్తా. మొన్న TV9కి ఫోన్ చేశా నేను, అతను నేను ఎట్టతనితోనే మాట్లాడా నేను, ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో కూడా మాట్లాడా.
చెయ్యి.
నీకెలా నేను వద్దని చెప్పాను, ఏబిఎన్ అతను కూడా వద్దని చెప్పా నేను, హోల్డ్ లో పెట్టా నేను. పిచ్చి నీకు?
వాళ్ళందరూ ఎందుకబ్బా అసలు పొద్దున్నే చెప్పాక నేను ఆయన దగ్గర కూర్చోబెడతాను, ఆయనకి సమాధానం చెప్పమని. ఇదే నేను మాట్లాడి ఎదవనయ్యాను కానీ ఆ రోజు నేను ఆయన దగ్గర కూర్చోబెడతాను, ఆయన సమాధానం చెప్పమను. నాకన్నా ఎక్కువ కాంటాక్ట్స్ ఉంటాయి కదా ఇండస్ట్రీతో, నేను ఆయన ముందు కూర్చోబెడతాను, ఆయనకి సమాధానం చెప్పమను. నా వాయిస్ నచ్చలేదు కదా, ఆయన వాయిస్ కూడా నచ్చలేదని చెప్పమను.
వాయిస్ నచ్చలేదు అనలేదు బ్రో. ఆ రోజు నాకు టోన్ నచ్చలేదు అన్నా, ఆవేశం.
ఆ టోన్ ఎందుకు క్వశ్చన్ అడిగాడనా?
సారీ చెప్తున్నా ఇప్పుడు, సారీ చెప్తున్నా.
క్వశ్చన్ అడిగాడనా? అరే నువ్వు అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పుకోలేక నీ టోన్ నచ్చలేదురా.
అదే ఈ చందుగాడు వీళ్ళందరూ ఉన్నారు కదా, అప్డేట్లు ఇస్తా కూర్చుని అన్న తోపన్న అన్న రాజన్న అని చెప్తే మంచోండి నేను.
కాదు బ్రో, అరే మీరు కూడా ఏంటి బ్రో ఇలాగే మాట్లాడతారు?
చూడు నువ్వు కూడా నాలాగే మాట్లాడుతున్నావు అంటే అయిపోయింది ఇప్పుడు, నువ్వు నేనే తప్పోళ్ళం.
నేను కూడా ఆవేశం, నేను నిజంగా రాదు,
అతనికి ఎందుకు ఉంటది ఆవేశం?
నేను ఆవేశం ఆ రోజు కాబట్టి నేను అలా ఉన్నాను అంటున్నాను.
ఆ రోజు ఇప్పుడంటే సరే ఓకే, ఆ రోజు మాట్లాడాను అలా మాట్లాడా. ఫస్ట్ డే మాట్లాడిన రోజు ఎట్లా మాట్లాడాను రాజ్?
కాదు, నేను చెప్తున్నా ఇప్పుడు కూడా అర్థం కావాలి బ్రో.
ఫస్ట్ రోజు ఎలా మాట్లాడాను? ఫస్ట్ రోజు కూడా ఇంతే మాట్లాడా నేను, ఇంకా ఎక్కువ మాట్లాడా ఫస్ట్ రోజు.
అది వాడికి అర్థం కావాలిగా, అది వాడికి అర్థం కావాలిగా.
అదే అంటున్నా బ్రో, ఆ రోజు నా మైండ్ సెట్ వేరే ఉంది బ్రో.
ఇప్పుడంటే సరే మొన్న దాని గురించి చెప్తున్నావు, మొన్న నేను సీరియస్గా మాట్లాడాను కాబట్టి ఇప్పుడు నువ్వు మాట్లాడాను
నీకు అందుకే సారీ చెప్తున్నా,
సారీ ఎందుకు నాన్న, నీకు అర్థం కావట్లా?
అంటున్నావు.
సారీ ఎందుకు?
టోన్ నచ్చలేదన్నందుకు అండ్ ఫస్ట్ నిన్ను అతనితో మాట్లాడొద్దు అన్నందుకు సారీ.
అదే నేను మాట మీద నుంచున్నా కదా, నేను చెప్పాలి సారీ వీడికి. అరే నన్ను క్షమించరా, మాట్లాడొద్దన్నాడు, నేను మాట్లాడకుండా ఉన్నాను, నీ నుంచి కూడా నేను
దానికి ఇందాకే చెప్పా కదా, దానికి ఇందాకే నీకు కూడా చెప్పా. అతను చెప్పాడని చెప్పి నేను ఏమైనా తప్పు? ఇప్పుడు నీకు నాకు ఏదైనా సంబంధాలు ఉంటే నువ్వు నాతో మాట్లాడుకోవడం ఒక అర్థం. నువ్వు నిజాయితీగా నుంచున్నావు, స్టాండ్ అయి ఉన్నావు మాట మీద అంటానికి అది తప్పు కదా, అది తప్పు.
అరే సంబంధం గురించి కూడా కాదురా, వాడు వద్దన్నాడని వాడి మాటకిచ్చాను రా నేను.
సరేలే కానీ
అరే సంబంధం గురించి కూడా కాదురా, వాడు వద్దన్నాడన్న మాటకి ఇచ్చాను నేను. అరే నాకు ఫ్రెండ్ ఉన్నాడు అజీం గాడు, వాడు యూకే వెళ్ళాలి, వాడికి ఉండడానికి ప్లేస్ లేదురా, వాడు ఎక్కడో వాడికి లగేజ్ కూడా లేక హాస్టల్లో ఎక్కడో పెట్టుకుంటున్నాడు. నేను మీ ఇంట్లో లగేజ్ అయినా పెట్టుకోవచ్చా అంటే నేను ఎవరిని ఫ్రెండ్స్ అని వాడి ఫ్రెండ్స్ ఎవరి రానివ్వట్లేదు, నా ఫ్రెండ్స్ ఎవరు వద్దని నేను ఫ్రెండ్ని కూడా రానివ్వట్లేదురా.
అందరిని వదిలేసుకుని ఒక్కదానివే కూర్చోవాలా ఇంట్లో?
అరే
కూర్చో, ఇంకా అతను చెప్పాడు కదా కూర్చో మరి అయితే అందరిని వదిలేసి.
అదే నేను వాడిని కూడా రానివ్వట్లేదురా.
కాదు, మొన్నటిదాకా ఇంట్లో ఉన్నారు కదా,
మళ్ళీ వాడు నా మంచి కోరే మనిషి.
కాదు మొన్నటిదాకా ఇంట్లో ఉన్నారు కదా,
మరి నేను అదే అంటున్నా, నన్ను కూడా ఇప్పుడు నాతో నువ్వు నాకు అర్థం కాల, సరేలే మీరిద్దరు సెట్ అయ్యి బాగున్నారులే అని నేను అనుకుంటున్నా.
ఒక నిమిషం ఆగరా, ఆగరా, నిమిషం ఆగు, మాట్లాడుతున్నా కదా, ఒక్క నిమిషం ఆగు,
ఇంట్లో
నేనైతే అదే ఎక్స్పెక్ట్ చేశానబ్బా, మీరిద్దరు బాగున్నారు, సెట్ అయిపోయారు, కూల్, ఇంకా వదిలేసి ఉంటాడు, గొడవ పోయింది.
బ్రో పాత వెతుకుంటుంది,
ఒక్క నిమిషం ఆగు, నేను దీంతో మాట్లాడుతున్నా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు రాజ్.
పాత చదువుకుంటుంది బ్రో.
సరే తవ్వొద్దు, కొత్తది ఏమంటాడు చెప్పు, అడుగు.
అరే
సరే తవ్వొద్దు.
కొత్తది కొత్తది ఏమంటాడు? ఫిబ్రవరి 19 అంటాను నేను, ఫిబ్రవరి 19 అంటాను.
సరే ఫిబ్రవరి 19 కాదు కాదు
గోవా నుంచి వచ్చింది ఎప్పుడు రా? నిన్ననా పాత దోకోవడానికి? ఒక నిమిషం ఆగురా, నేను గోవా నుంచి వచ్చింది నిన్ననా పాత దోవడానికి?
లేదు,
అది బిగ్ బాస్ కి వెళ్లే ముందు రోజు వరకు ఆ రోల్ రైడర్ గారిని కలుస్తున్నా, రోల్ రైడర్ గారు వెళ్తున్నాడు అని చెప్పి మొత్తం దాని దగ్గరికి వెళ్ళి తిరుగుతున్నాడు రా.
ఒకసారి అది కూడా కలవలేదు నేను, ఎవరిని కలవనివ్వరు కూడా. రోజు
మరి అంతగానే ఏముంటదిరా మీ మగబద్దుకి?
ఒకసారి వెళ్ళి రోజు
అరే ఇప్పుడు నీ ఫ్యామిలీ వరకు వచ్చింది, నీ పెళ్ళాం వద్దు అంటే నువ్వు అయినా మాట్లాడతావరా?
నేను వెళ్ళనులే, నేను ఎందుకు వెళ్తాను?
కొంచెం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
షాడో
నీ పెళ్ళాం వరకు రీచ్ అయింది, ఇంటి వరకు రీచ్ అయిందిరా, మాట్లాడుతుంటే అయినా మాట్లాడతావరా నువ్వు సిగ్గు లేకుండా? నాకు అర్థం కాదు.
దేనికి మాట్లాడతారు? పెళ్ళాం ముఖ్యమా బయటది ముఖ్యమా? బయటికి 10 వస్తాయి, తర్వాత ఇవాళ కాకపోతే రేపు పెళ్ళాం రాదుగా. నేను అదేగా బాధపడింది,
అయిపోయింది మరి, అక్కడితో కట్టు, అక్కడితో కట్టింగ్ అయిపోయింది.
నేను అతనికి అదేగా చెప్పింది.
అరే ఒరే ఏ రకంగా నువ్వు 100 సార్లు నన్ను ఎన్ని మాట్లాడినాడు, ఇంట్లో నుంచి దెంగేమన్నాడు రా, రూపాయి సంపాదించి మాట్లాడమన్నాడు రా నన్ను. ఆ రకంగానే బిజినెస్ స్టార్ట్ అయింది, లేకపోతే బిజినెస్ ఎందుకు స్టార్ట్ అవుతురా నాకు?
అది స్టార్ట్ చేసి మళ్ళీ బొక్క, అది స్టార్ట్ చేసి డబ్బులు నాశనం చేసావు
ఈ చంద్రపడితే ఎందుకు పడుతుందిరా నాకు?
బ్రో నేను కూడా ఇన్వెస్ట్ చేశాను అందులో. నేను ఎంకరేజ్ చేశా తప్ప ఇప్పుడు కూడా ఫోర్స్ చేయలే.
అనకూడదుగా బ్రో మాట.
బిజినెస్ ఐడియా బ్రో గాడు, నాది కాదు. నరేంద్ర గారి ఐడియా ఇస్తే మీరు ఇద్దరు కలిసి చేస్తారంటే నేను కూడా ఇచ్చే డబ్బులు మర్చిపోతున్నా.
నేను అది చేయాలనుకున్న కారణమే నేను నా కాళ్ళ మీద నిలబడాలి. అప్పుడు ఎన్ని మాటలు అనేవాడు రా, ఎన్ని మాటలు.
నేను నిజంగా
ఒకసారి ఫోన్ అతనికి ఇవ్వు అంటే అదే అతను వినేలాగా పెట్టు.
వింటున్నాడు, వింటున్నాడు, అదే వింటున్నాడు, వింటున్నాడు.
దగ్గరగా పెట్టు, దగ్గరగా పెట్టు బ్రో.
హలో, మొన్న నేను మాట్లాడింది అంటే దీని గురించి ఈ గొడవ జరిగినప్పుడు నాతో మాట్లాడడానికి తను మాట్లాడటం మానేసింది.
చెప్పు బ్రో.
దానికి ముందు లాస్ట్ నేను ఏమనుకున్నానో తెలుసా, నిన్ను పర్సనల్గా నేను ఒకటి చెప్తాను, నువ్వు మాట్లాడు నేను వింటా, లేదంటే నేను మాట్లాడేది నువ్వు విను.
బ్రో మొన్న నేను మాట్లాడింది మాత్రం it was very impulsive.
నువ్వు మధ్య మధ్యలో మాట్లాడితే నా వల్ల కాదు, నువ్వు చెప్పేసి లేదా నేనే చెప్తా తర్వాత నీకు. నేను అనుకున్నది చెప్తా.
నువ్వు చెప్పు బ్రో, నేను ఎక్కడైనా మాట్లాడు
ఆ రోజు నేను అనుకుంది ఏంటంటే, నిన్ను పర్సనల్గా కలిసి అయినా తనకు తెలియకుండా నిన్ను కలవటం నాకు పెద్ద పని కాదు, నాకు చాలా ఈజీ నిన్ను కలవటం. నిన్ను కలిసైనా నీతో తన బాధ ఎక్స్ప్లెయిన్ చేసి అలా కాదు ఇలా చెయ్యి, మన ఇద్దరం ఆ రోజు ఫోన్లో ఇలా మాట్లాడుకున్నాం, తను బాధపడుతుంది, కనీసం నువ్వు నటించు, తన ముందు నటించు అని చెప్దాం అనుకున్నా. ఆ అమ్మాయి ఫోన్ చేయటం
బ్రో.
అరే చాలా బాగా నటించాడు రా, చాలా బాగా నటించాడు రా.
మానేసిన తర్వాత అంటే
ప్రతి రోజు నమ్మాను నేను, గోవా నుంచి వచ్చిన ప్రతి రోజు నమ్మాను రా.
నేను అతనితో మాట్లాడుతున్నాను, నీతో కాదు అసలు.
నేను లాస్ట్ 3-4 డేస్ నుంచి ఇది అడగకపోయి నేను చెప్తున్నా, అది మాట
నీకు క్లియర్గా చెప్దాం అనుకున్నా. అప్పటికి నేను తను అడిగా,
నేను నిజంగా నటించలేదు బ్రో. లాస్ట్ 3-4 డేస్ నుంచి నిజంగా నటించలేదు.
సరే నేనైతే అదే చెప్దాం అనుకున్నా, నీకు దొరకకుండానో లేకపోతే నువ్వు చేసే తప్పులేని. నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ మాట ఇంకా ఆప్షన్ లేదు. ఆ అమ్మాయి అడుగుతుంది మమ్మల్ని ఏం చేయమైనా,
నేను చెప్తున్నా కదా బ్రో,
నేనేదో నీ మీద కోపంగా ఉన్నాను, నీకు నా టోన్ నచ్చలేదు సంథింగ్, నువ్వు ఇవన్నీ చెప్పావు. నేనైతే మనస్ఫూర్తిగా ఆ అమ్మాయికి తెలియకుండా పర్సనల్గా కలిసి నిన్ను ఆ అమ్మాయి బాధ తీరుద్దాం అనుకున్నా.
bro that was an impulsive statement bro,
నేను తనకి తెలియకుండా నువ్వు ఉంచుతావు, ఎందుకంటే నేను నిన్ను కలిస్తే నువ్వు తనకి తెలియకుండా ఉంచుతావు ఆటోమేటిక్గా.
that was an impulsive statement.
నేను వచ్చి కలిసి మాట్లాడదాం అనుకున్నా, అదే అనుకున్నా. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైతే ఫోన్ చేయడం ఆపేసిందో, లక్కీగా నేను అనుకుంది ఏంటంటే ఆ సెట్ అయిపోయారు వీళ్ళిద్దరు, కూల్ అయిపోయారు హ్యాపీగా. తను కూడా హైదరాబాద్లో ఉంది, నాకు ఆ విషయం తెలుసు హైదరాబాద్లో ఉన్నట్టు.
Cool అయిపోయింది బ్రో, అందుకే ధైర్యం ఫోన్ కూడా పాత వేరుకుంటే నేను ఏం చేస్తాను చెప్పు.
నేను ఆ రోజు కూడా నేను కలిస్తే అడిగా రెండు క్వశ్చన్లు నేను అడగనా రాజ్?
దగ్గర ఉన్నాడు. అట్లీస్ట్ ఒప్పుకోను కూడా ఒప్పుకోలేని మనిషితో నాకు ఇంతసేపు డిస్కషన్ వద్దు ప్లీజ్.
కాదు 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 మాట్లాడిని. నేను తను కలిస్తే అడగాలనుకున్న క్వశ్చన్లు రెండు ఉన్నాయి నాకు నార్మల్గా వీటితో పాటు, దాని గురించి మాట్లాడదాం 1 మినిట్ అతనితో.
వద్దు అడుగు అడుగు అడుగు.
ఇప్పుడు నీ పర్సనల్గా నువ్వు చెప్పు రాజ్, నాకు తెలిసింది నేను అడుగుతున్నాను. తను ఇప్పుడు ఆ కుక్కలు అన్నీ నీకు సంబంధించినవి, తను ఒకటి రెండు కొనుక్కొచ్చుకుందో తెచ్చుకుందో నాకు అసలు ఏం నిజంగా నిజంగా తెలీదు. నీ కుక్కల్ని మేము ఎప్పుడు వచ్చి మీ ఇంటికి మేము ఎప్పుడు రాలేదు. తను నేను ఏమనుకుంటున్నావు నాకు తెలీదు.
నేను
నేను ఏ రోజు డైరెక్ట్గా వచ్చి కలిసి
తెచ్చుకున్నా కదా, మేము ఇద్దరు కలిసి వచ్చాం.
ఇది నేను అనుకుంటుంది ఏంటంటే ఇప్పుడు అవన్నీ నీవే కదా, తను పెంచుతుంది.
అవును
మాకు తెలిసింది ఏంటంటే నువ్వు ఎంత మెయింటెనెన్స్ ఇచ్చి ఎంత చేస్తున్నావో తెలియదు, కానీ ప్రెషర్ అయితే అమ్మాయి మీద పడుతుంది. ఆ పాల డబ్బులని, కుక్కలకి అవని, ఫుడ్ అని నువ్వు పట్టించుకోవట్లేదు. నేను మొన్న కలిసినా కూడా ఇదే మాట్లాడేవాడిని, ఇప్పుడు కూడా ఇదే మాట్లాడుతున్నా. ఇవన్నీ తనకి బాగా బడ్డన అయిపోయినాయి రాజు, నిజంగా అయిపోయినాయి. వాళ్ళు ఫోన్ చేసి వీళ్ళు ఫోన్ చేసి ఒకరోజు బాధపడింది. నేను ఆ రోజు కూడా చెప్పా, అమ్మాయిని అడిగా, ఈ రోజు కావాలంటే నేను డబ్బులు వేస్తాను నీకు, నెక్స్ట్ మంత్ మళ్ళీ నువ్వు నాకు ఫోన్ చేసి డబ్బులు అడిగితే నేను వేయలేను కదా. ఒకరోజు ఒకసారి ఒక 1 మంత్కి నేను హెల్ప్ చేయగలను, లేదు సెకండ్ మంత్కి హెల్ప్ చేయగలను, నెక్స్ట్ మంత్ ఏంటి నీ పరిస్థితి అని అడిగా నేను. నాకు అర్థం కావట్లేదు, రాజు పట్టించుకుంటాడా పట్టించుకోవట్లేదు, చేసినప్పుడు చేశాడు, నిన్నే రోజు చేయలేదు, ఇవ్వలేదు, అతను నాకు హెల్ప్ చేయలేదు అని చెప్పాల. తను ఎప్పుడు నిన్ను బ్యాడ్ చేసి చెప్పాల మాతో. తను చేస్తున్నాడు కానీ ఈ మధ్య పట్టించుకోవటం లేదు, ఈ మధ్య ప్రెషర్ ఎక్కువైపోయింది. మరి నీ దగ్గర ఉండి వేయటం లేదా, నువ్వు లేక వేయటం లేదా, తను ఎందుకు చూసుకోవటం లేదు, నీ ప్రాబ్లం ఏంటి?
బ్రో బ్రో బ్రో
నువ్వు
ఉంటే ఎందుకే
అరే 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 ఒక్క నిమిషం లే.
బయట ఎన్ని తిరిగినా తను ఏం మాట్లాడలేదు, వదిలేసింది. ఒక ఆడపిల్ల నీకు హ్యాపీ, ఇంతకన్నా అదృష్టం ఉండదు బ్రో నీకు, ఇంకెవరు దొరకరు. ఈ ఒక్క అమ్మాయి గురించి గట్టిగా పట్టుకుని లాగుతున్నప్పుడు ఆ అనన్యాను అది ఎవరో నాకు దాని పేరు కూడా సరిగ్గా నిజంగా ప్రామిస్గా తెలీదు.
నేను చెప్పేది కూడా అదే,
నేను ఈ అమ్మాయిని కూడా అడుగుతా దాని పేరేంది నాకు సరిగ్గా చెప్పని. దాన్ని ఒక్క దాన్ని వదిలేసి ఉంటే నువ్వు
నేను చెప్పేది అదే బ్రో, నేను అదే చెప్తున్నా.
ఈ రోజు ఇంత టెన్షన్ పడవు. ఆ అమ్మాయి కనుక గట్టిగా అడిగింది అనుకో ఈ రాత్రి, ఆ అమ్మాయి ఈ రాత్రికి మమ్మల్ని గట్టిగా అడిగింది అనుకో, నాలాంటి వాళ్ళు ఆ అమ్మాయికి హెల్ప్ చేసేవాళ్ళు ఒక 5గురు ఉన్నాం మేము, నిన్నైతే అన్యాయం చేస్తాం బ్రో.
నేను టెన్షన్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా బ్రో. అదే అంటున్నా నేను ఇప్పటికి కూడా నేను టెన్షన్ పడట్లేదు. I'm trying to explain.
Tension నువ్వు బయటకు పడవేమో, మేమైతే నిన్ను చాలా ఇబ్బంది పెడతాం, నిజంగా చెప్తున్నా.
5 days bro, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి it's been 5 days. నేను ఎందుకని ధైర్యంగా ఉన్నా, నేను అందుకే అంత ధైర్యంగా చెప్తున్నా కూడా.
ఏ
అరే ఈ 5 రోజులు మాట్లాడట్లేదు ఎందుకంటే అమ్మాయి లోపల ఉంది ఆల్రెడీ.
కాదు, నేను నీకు ఏం చెప్పాను,
అరే నాకు ఇవన్నీ వద్దు, నేను పాత వస్తాలు దవ్వట్లేదు, దయచేసి అర్థం చేసుకో.
నేను ఎంతకంటే ఏం చెప్పలేదు.
నువ్వు ఆలోచించి చెప్పు. ఇంకా అతన్ని నువ్వు ఎట్లా అంటే అట్లా అతనితో మాట్లాడినా లేకపోతే.
నాకు నిజంగా దయచేసి ఇది ఒక్క విషయంలో ఇంకా ఓపెన్ గా నేను అడుగుతున్నా, ఇందులో సీక్రెట్ ఏం లేదు. నేను వెనక చేసే మనిషిని అంతకన్నా కాదు, మొహం మీద చెప్పే చేసే మనిషినే. ఇంకా అయిపోయింది. నేను నిజంగా వాడు మాట్లాడొద్దు ఇది ఇక్కడితో కట్టన్నాక నేను అన్ని తెంచుకొని నిజంగా నమ్మాను. నేను నమ్మాక మళ్ళీ జరిగింది చూసావా, ఆ నమ్మాక అది గోవాలో ఆల్రెడీ నమ్మాను, వెళ్ళట్లేదు అన్నాడు, వెళ్తున్నాడు, కలిశాడు, దాని బర్త్డే అన్నాడు, దాని బర్త్డేకి 2 రోజులు వెళ్ళాడు, దాని బర్త్డే నుంచి బయలుదేరాడు రమ్మనగానే మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. అలా చాలా స్టోరీలు ఉన్నాయి. నేను అదే ఒక నిమిషం ఆగు, నేను అవన్నీ కూడా వెనక్కి వెళ్ళట్లేదు. నేను గోవా నుంచి వచ్చాక స్టోరీస్ మాత్రమే మాట్లాడుతున్నా. ఫిబ్రవరి 18, 19 వరకు లాస్ట్ రికార్డ్.